హాయ్ అండి అందరికీ. ఈరోజు అయితే నేను కారపూసలు చేసే పిండితోనైతే బజ్జీలు అయితే చేశానండి. ఎలా వచ్చాయో లాస్ట్ వరకు అయితే చూసి కామెంట్ అయితే చేయండి. అదేనండి, కొంతమంది మురుకులు కూడా అంటారు, మీ సైడ్ ఏమంటారో కామెంట్ అయితే చేయండి. ఈ పిండిలో అయితే కొంచెం శనగపప్పు అలాగే వేయించిన మినపప్పు వేసి పట్టామండి. ఇంకా కారపూసలు చేయంగా కొంచెం అయితే మిగిలిపోయింది. దాంతో అందులో కొంచెం ఒక కప్పు తీసుకొని అయితే ఇలా బజ్జీలు అయితే చేస్తున్నానండి. దానికోసం ఒక కప్పు పిండి, అలాగే ఉప్పు, పసుపు, కారము, ఒక చిటికెడు సోడుపు అయితే వేసానండి. అలాగే ఇంట్లో ఉన్న పచ్చిమిర్చి, నార్మల్ పచ్చిమిర్చి అందులో గింజలు తీసేసి ఇంకా నార్మల్ మనం బజ్జీలు ఎలా వేసుకుంటామో అలా అయితే వేసుకున్నానండి. అలాగే ఒక క్యాప్సికమ్ కూడా కట్ చేశాను, ఎలా వస్తుందో ఏమో అని ఇంకా దాన్ని కూడా వేసానండి. మీరు ఎప్పుడైనా ఇలా ట్రై చేశారా? చేసే కామెంట్ చేయండి. చేయనైతే చేస్తున్నాను కానీ లాస్ట్ వరకు ఎలా వస్తాయో అని చాలా అయితే చాలా టెన్షన్ అయిందండి. మొత్తం ఇంకా ఆయిల్ పిండి అన్నీ వేస్ట్ అయిపోతాయేమో అనుకున్నాను. క్యాప్సికమ్ ఏమో ఓన్లీ ఒకటే తీసుకున్నానండి, ఎలా వస్తుందో ఏమో అని. మంచిగా వస్తే మళ్ళీ వేరే ఇంకొన్ని వేద్దాము, లేదంటే ఇక వదిలేద్దాము, ఒకటితో అయిపోద్ది అనేసి క్యాప్సికమ్ ఒకటే వేసాను. ఇంకా ఆలు ఉంటే ఒక రెండు ఆలు కూడా కట్ చేసి ఆలు బజ్జీ, మిర్చి, అలాగే క్యాప్సికమ్ అయితే వేసానండి. చాలా మంచిగా వచ్చాయి, టేస్ట్ కూడా బాగుందండి. కొంచెం సాల్ట్ తక్కువైంది కానీ క్యాప్సికమ్ ఒకటి లోపల మొత్తం పిండి పిండిగా ఉందండి. బయటది బాగుంది కానీ లోపల మాత్రం పిండి పిండిగా ఉంది. క్యాప్సికమ్ ఒకటే పిండి పిండిగా ఉంది కానీ మిగతావన్నీ బాగా వచ్చినాయండి. టేస్ట్ కూడా చాలా బాగుంది. చేసినందుకు రిజల్ట్ అయితే బాగానే వచ్చిందండి. లాస్ట్ వరకు చూసినందుకు thank you for.